విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం షీలానగర్ శ్రీ తిరుమల బాలాజీ దివ్యక్షేత్రంలో ఆదివారం సాయంత్రం స్వామివారికి sahasra deepalankarana seva నిర్వహించారు. వెయ్యి ఎనిమిది దీపాలను భక్తుల చేతుల మీదుగా వెలిగించారు. ఈ సందర్భంగా భక్తులు అన్నమయ్య సంకీర్తనలను ఆలపించారు. అర్చకులు ప్రవీణ్ sahasra deepalankarana విశిష్టతను భక్తులకు వివరించారు. అనంతరం తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో దివ్యక్షేత్రం ప్రతినిధులు పాల్గొన్నారు.
కర్మణి యజుర్వేద ప్రియ కృష్ణ యజుర్వేద మమ ధారయ.
సంపరాగ హరి ఓం హరి ఓం.
ఓం ఇహేత్వార్ధేత్వా వాయవస్త వాయవస్త దేవో వస్సవితా ప్రార్పయద శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నియా సంజనిత్రమాసీత.
సత్య సత్యాయ బ్రహ్మదే నమః.
ఓం సత్యమమిదం పరాణమమృతం నేత్రం మమృతం పరాణం గం నమః. హస్తముగ్ర విగ్రహం దుష్టశిష్ట నిగ్రహానుపాలనోపలాలనం షష్టకోణ మధ్య షష్ట వృత్తనిష్ట మందిరం కృష్ణధైక వీరఘోష విష్ణు చక్ర అష్టయుగ్మ హస్తయుగ్మ హస్తముగ్ర విగ్రహం దుష్టశిష్ట నిగ్రహానుపాలన వీర వీరాయుతకరధారాహతరిపుదైతేయం ధానామధిపతి ధానామివతను భానామనుపమ
పాలనం పాలకం బానాధం
నానావిధ జన నానా సురగణ సేనానాయక.
సేనానాయక తాళమిధం.